మంగళ హారతి పాటలు మంగళ మనరే సీతాదేవికి చక్కని పాట. మంగళ మనరే సీతాదేవికి, మంగళ మనరే శ్రీరామునికి, మంగళ మనరే సీతాదేవికి, మంగళ మనరే శ్రీరామునికి, మంగళ మనరే శుభమంగళం మనరే, జయమంగళం నిత్య శుభమంగళం మనరే. ధరణి పుత్రి సీతమ్మ దశరథ తనయుడు రామయ్య, అపురూపమైన అందాల జంటకు మంగళమనరమ్మ, జయమంగళమనరే జయమంగళమనరమ్మ. మంగళ మనరే సీతాదేవికి, మంగళ మనరే శ్రీరామునికి, మంగళ మనరే శుభమంగళమనరే, మంగళ మనరే శుభమంగళమనరమ్మ. మంగళ మనరే సీతాదేవికి, మంగళ మనరే శ్రీరామునికి, మంగళమనరమ్మ శుభమంగళమనరమ్మ. అందాల అనుకువలో జానకి దేవికి సాటి ఎవరమ్మా, ధైర్యంలో శౌర్యంలో రఘురామునికి ఎదురెవరమ్మా, ఎదురెవరమ్మా. అందాల అనుకువలో జానకి దేవికి సాటి ఎవరమ్మా, ధైర్యంలో శౌర్యంలో రఘురామునికి ఎదురెవరమ్మా, ఎదురెవరమ్మా. మంగళ మనరే సీతాదేవికి, మంగళ మనరే శ్రీరామునికి, మంగళ మనరమ్మ శుభమంగళమనరమ్మ, శుభమంగళమనరమ్మ. కోసల దేశపు కోదండరాముని మిథులా నగరపు సీతాదేవికి పరిణయ వేడుక జరిగిన వేళ మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ. కోసల దేశపు కోదండరాముని మిథిలా నగరపు సీతాదేవికి పరిణయ వేడుక జరిగిన వేళ మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ మంగళ మనరే అమ్మా సీతాదేవికి మంగళ మనరే శ్రీరామునికి మంగళమనరమ్మ శుభమంగళమనరమ్మ మంగళ మనరమ్మ శుభమంగళము మనరమ్మ శుభమంగళమనరమ్మ.